అనేక పోషకాలతో నిండిన మంచి protein food haleem. Dry fruits ఇంకా మంచి మసాలా ఘాటుతో గుమగుమలాడే హలీంను ఇంట్లో ఎలా వండుకోవచ్చో చూద్దాం. నేను Suchitra, welcome to my channel. Mutton హలీంని కుక్కర్లో చాలా సింపుల్గా తయారు చేయడం కోసం ఇక్కడ నేను లేతగా ఉండి ఫ్రెష్గా ఉన్నటువంటి మటన్ని తీసుకుంటున్నాను. గోధుమ నూకని అరకప్పు మోతాదులో తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టండి. ఒక అరగంట పాటు ఖచ్చితంగా నాననివ్వాలి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ 5 రకాల పప్పులని దోరగా వేయించి పొడి చేసి తీసి పెట్టుకున్నట్టయితే మనం ఇంట్లో అప్పుడప్పుడు హలీంని చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ పప్పులన్నింటినీ వేయించుకోవాలి. మెంతులు చాలా తక్కువగా, జీలకర్ర ఇంకా ధనియాలని ఒక్కో టీ స్పూన్ చొప్పున వీటితో పాటుగా లైట్గా వేయించుకోవాలి. వేయించి పెట్టుకున్న పప్పులను పూర్తిగా చల్లారబెట్టాలి. ఈ లోపల సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్స్ని ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఎక్కువ మొత్తంలో ఈ విధంగా మనం బ్రౌన్ ఆనియన్స్ని తయారు చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. ఈ విధంగా వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా తీసి ఒక ప్లేట్లో ఉంచండి. అదే నూనెలో 10-15 దాకా జీడిపప్పు ఇంకా బాదం పలుకుల్ని ఈ విధంగా లైట్గా వేయించి తీసుకోవాలి. కొంచెం లోతుగా ఉండి వెడల్పుగా ఉండేటటువంటి కుక్కర్ని తీసుకొని ఇందాక మనం వేయించుకున్నటువంటి నూనెలో ఒక అరకప్పు మోతాదులో వేసుకోవాలి. మరో అరకప్పు మోతాదులో నెయ్యిని తీసుకోవాలి. అందులో క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ని, కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని, హోల్ గరం మసాలా ఐటమ్స్తో పాటుగా తోక మిరియాల్ని ఖచ్చితంగా వేసుకోవాలి. అరకప్పు మోతాదులో పెరుగుని, ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ మోతాదులో వేసిన తర్వాత కొత్తిమీర పుదీనాల్ని కూడా వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత అర లీటర్ మోతాదులో వాటర్ వేసి కుక్కర్ పైన మూత పెట్టి 7 నుండి 8 దాకా విజిల్స్ని రానివ్వాలి. ఈ లోపల నానబెట్టి పెట్టుకున్నటువంటి గోధుమ రవ్వను ఒక లోతుగా ఉండేటటువంటి గిన్నెలోకి తీసుకోవాలి. 1 లీటర్ మోతాదులో నీళ్ళని వేసి బాగా ఉడికించాలి. వేయించి పెట్టుకున్నటువంటి పప్పులని జీడిపప్పు బాదాంని కలిపి మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కూడా పలుకు లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గోధుమ రవ్వ బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఒక కప్పున్నర మోతాదులో ఈ పౌడర్ని గోధుమ రవ్వలో వేసి బాగా కలుపుకోవాలి. వాటర్ సరిపోలేదనుకుంటే కొంచెం వాటర్ వేసి చాలా మెత్తగా కలుపుకోవాలి. ఈ పప్పుల పౌడర్ అన్నీ కూడా బాగా ఉడకాలి. అందుకని ఇంకొంచెం వాటర్ని వేసి బాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని, అరకప్పు మోతాదులో నెయ్యిని వేసి బాగా కలపండి. ఈ విధంగా పప్పుగుత్తి సహాయంతో బాగా కలపండి. చేతులు కాలకుండా బాగా కలుస్తుంది. ఈ విధంగా ఒక పక్క మటన్ ఉడికించుకోవాలి. మరో పక్క గోధుమ రవ్వ ఇంకా పప్పుల మిశ్రమాన్ని రెడీ చేసుకొని రెండింటిని పూర్తిగా చల్లారబెట్టాలి. కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని కలుపుకున్న తర్వాత మటన్ ముక్కల్ని కోర్సుగా గ్రైండ్ చేసుకొని కుక్కర్లో వేయాలి.
చల్లారబెట్టినటువంటి గోధుమ నూకను కూడా మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకుని అదే కుక్కర్లో కలుపుకోవాలి. ఈ రెండు కూడా మిక్సీ జార్లో చాలా త్వరగానే మెదిగిపోతాయి. వీటిలో కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని ఇంకా ఉడికించుకున్నటువంటి మటన్ గ్రేవీని వేసి బాగా కలుపుకోవాలి. బాగా కుతకుతమని ఉడకడం మొదలైన తర్వాత మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉంచి 10 నుండి 15 నిమిషాల సేపు బాగా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. చివరగా ఈ విధంగా నిమ్మకాయను పిండాలి. అంతే, పోషకాలతో నిండిన మటన్ హలీం రెడీ. వేడిగా పొగలు కక్కుతున్న హలీంని నిమ్మ చెక్కతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్కి షేర్ చేయండి. Thanks for watching.